Hi, good afternoon JRCM అందరికీ. Welcome to RCM make India healthy Telugu channel. నేను మీ లక్ష్మీ మహేష్. నేను RCMలో డైరెక్ట్ సెల్లర్గా వర్క్ చేస్తున్నాను.
ప్రీవియస్ వీడియోలో జెంట్స్ అండ్ లేడీస్ ప్రోటీన్ లోపం వల్ల ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటారు అనే దాని గురించి తెలుసుకున్నాం కదా. ఈరోజు వీడియోలో ఎలాంటి ప్రోటీన్ని తీసుకోవాలి, మనం ప్రోటీన్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనే టాపిక్ మీద చూద్దాము. మరి ఎలాంటి ప్రోటీన్ తీసుకోవాలి అంటే ఎలాంటి కెమికల్స్ లేని శుద్ధమైన వీగన్ ఫుడ్ అయి ఉండాలి. వీగన్ అంటే ఏంటి అని అంటే జంతువుల నుండి వచ్చే ఏ పదార్థాలను కూడా వారు తీసుకోరు. ఉదాహరణకి పాలు కూడా తాగరు. మొక్కల నుండి వచ్చే ఫుడ్ని మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. ఇప్పుడు చాలామంది వీగన్కి మారుతున్నారు. ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా డిమాండ్ ఉన్న ప్రోటీన్ ఇది. మనం తీసుకునే ప్రోటీన్లో పీడికా స్కోర్ నంబర్ 1 ఉండి ఎలాంటి ఇన్హిబిటర్స్ లేని వీగన్ ప్రోటీన్ అయి ఉంటే అది నెంబర్ 1 బెస్ట్ ప్రోటీన్. ఇదే isolated soya protein. Soya protein అంటే దీనిలో ఏంటి ఆ స్పెషాలిటీ అనేది తీసుకుంటే, ఇది వీగన్ ప్రోటీన్ అంటే ప్లాంట్ బేస్డ్ ప్రోటీన్, మొక్కల నుండి తీయబడిన ప్రోటీన్. వీటిలో ఉన్న ఇన్హిబిటర్స్ అంటే సోయాబీన్ నుండి ఆయిల్ని తీస్తారు. సోయాబీన్లో ఫ్యాట్ ఉంటుంది. సోయాబీన్ తింటే కడుపు ఉబ్బినట్లు అనిపిస్తుంటుంది. డైజెషన్ని డిస్టర్బ్ చేసే ఇన్హిబిటర్స్ కూడా ఉంటాయి. కానీ సోయా ప్రోటీన్ని ఐసోలేట్లో ఏం చేస్తారు అని అంటే టెక్నాలజీ ద్వారా ఇన్హిబిటర్స్ని తీసేస్తారు. ఓన్లీ స్వచ్ఛమైన ప్రోటీన్ని మాత్రమే ఇక్కడ దొరుకుతుంది. సోయాబీన్ నుండి తీసిన స్వచ్ఛమైన ఐసోలేటెడ్ సోయా ప్రోటీన్ అనేది తయారవుతుంది. దీంట్లో ఎలాంటి కెమికల్స్ ఉండవు. అన్ని 9 అమైనో యాసిడ్స్ ఉంటాయి. పీడికా స్కోర్ నెంబర్ 1 ఉంటుంది. ఒక మంచి ప్రోటీన్కి కావాల్సిన అన్ని లక్షణాలు సోయా ప్రోటీన్లో ఐసోలేట్లో దొరుకుతుంది. ప్రపంచంలో ఏ రకమైన ఐసోలేటెడ్ సోయా ప్రోటీన్ మంచిది అనంటే అమెరికాలో ఉండే డూపాంట్ సోయా ప్రోటీన్. అలాంటి డూపాంట్ ఐసోలేటెడ్ ప్యూర్ సోయా ప్రోటీన్ని మన ఇండియాలో ఇండియన్ రేటుకి అందరూ కొనుక్కుని తినేలా ఇస్తున్న కంపెనీ ఏంటంటే న్యూట్రిచార్జ్. న్యూట్రిచార్జ్లో డూపాంట్ నుండి దిగుమతి చేసిన ఐసోలేటెడ్ సోయా ప్రోటీన్ని Nutricharge cocoa product and Nutricharge strawberry product ఇలా రెండు ప్రోడక్ట్స్ రూపంలో మనకు అందుబాటులోకి తీసుకువచ్చారు. మరి వీటి వల్ల లాభాలు, బెనిఫిట్స్ ఏంటి అనంటే ప్రతి ఒక్క ప్యాకెట్లో 15 గ్రామ్స్ ఆఫ్ ప్యూర్ ప్రోటీన్ అనేది ఉంటుంది. ప్రతిరోజు ఒక ప్యాకెట్ వాడాలి. ప్రోటీన్ జీర్ణం కావాలి అంటే ఫైబర్ కూడా చాలా ఇంపార్టెంట్. PVMF నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ప్రోటీన్, విటమిన్, మినరల్, ఫైబర్, లాస్ట్లో ఫైబర్ వస్తుంది. దీనికోసం న్యూట్రిచార్జ్ కోకోవా అండ్ స్ట్రాబెర్రీ ప్రొడక్ట్లో ప్రీబయోటిక్ ఫైబర్ అనేది ఉంది. ఇది మీ జీర్ణక్రియను మెరుగుపరచడానికి తోడ్పడుతుంది.
టేస్ట్ కోసం ఎలాంటి కృత్రిమ ఫ్లేవర్స్ను ఉపయోగించలేదు. నిజమైన కోకోవా పౌడర్ మరియు రియల్ స్ట్రాబెర్రీ పౌడర్తో తయారు చేశారు. దీంట్లో మంచి రుచి వస్తుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి మన శరీరంలోకి ఎలాంటి వైరస్ రాకుండా కాపాడుతుంది. ప్యాకింగ్ ఎలా చేశారంటే ఇది ఇంటర్నేషనల్ ప్యాకింగ్ సిస్టమ్. డబ్బాలో ప్యాక్ చేసి ఇవ్వట్లేదు. ఒక రోజుకి మనం ఎంత ప్రొడక్ట్ తీసుకోవాలో అది విడివిడిగా ప్యాకెట్లలో రెడీ చేశారు. దీన్నే డై ప్యాకెట్ అంటాం. మనం ఒకసారి ఓపెన్ చేసి కొంచెం వాడి మళ్ళీ మురికి చేతులతో తాకినా ఆ పౌడర్ అనేది పాడవుతుంది అనేది లేదు. ఒక రోజుకి ఎంత ప్రోటీన్ కావాలో అది ఒక ప్యాకెట్లో మీకు దొరుకుతుంది. మనం ఈజీగా వాడుకోవచ్చు. మరి మనం రోజు వాడితే కలిగే బెనిఫిట్స్ ఏంటి దీనివల్ల అనంటే, మజిల్ని మెయింటైన్ చేయడానికి, దృఢమైన శరీర ఆకృతిని నిర్మించడానికి, డ్యామేజ్ అయిన కండరాలను తిరిగి పునరావృతం అంటే రిపేర్ చేయడానికి ఈ ప్రోటీన్ అనేది ఉపయోగపడుతుంది. జీర్ణక్రియను, మెటబాలిజంని మెరుగుపరుస్తుంది. బాడీలో ఉండే ఎక్స్ట్రా ఫ్యాట్ని తగ్గించడానికి హెల్ప్ చేస్తుంది. మీ జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. కొంచెం తిన్నా కూడా మనకు తృప్తిని అనేది ఇస్తుంది. ఎక్కువగా తినేవారు వారి డైట్ని చేంజ్ చేసుకోవడానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి ఇది ఎలా తీసుకోవాలి, ఎలా వాడాలి అని అంటే, ఇది మీరు వాటర్లో కలుపుకొని తాగొచ్చు, లేదంటే పాలల్లో కలుపుకొని తాగొచ్చు. టేస్టీగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో దానికి సమానంగా తీసుకోవాలి అని అంటే, మీకు మార్నింగ్ ఇడ్లీ, దోశ, పెసరట్టు ఎక్సెట్రా ఇవి తింటూ ఉంటారు కదా, ఇవేమీ తినకుండా మీరు జస్ట్ ప్రొడక్ట్లోనే మీకు అవి తిన్న తృప్తి భావన అనేది కలగాలి అని అంటే, దీన్ని బనానాతో పాటు, ఇది అన్ని కాలాల్లో దొరుకుతున్న ఫ్రూట్ కాబట్టి బనానాతో పాటు మీరు ఏ ఫ్రూట్తో అయినా మిక్సీలో వేసి కొన్ని నీళ్ళు, బెల్లం లేదా మనకు RCMలో స్వేచ్ఛ హనీ అనేది దొరుకుతుంది, తేనె వేసుకొని బనానాతో పాటు స్మూతీగా చేసుకొని కూడా తాగొచ్చు. మీరు బనానాని వాడితే పాలు వాడాల్సిన అవసరం లేదు. మీరు ఏ ఫ్రూట్ వాడకపోతే మాత్రమే మిల్క్తో పాటు ఈ PVMF అనేది తీసుకోవచ్చు. మరి ఎప్పుడు తీసుకోవాలి అని అంటే బ్రేక్ఫాస్ట్ చేయకుండా తీసుకోవాలి. బ్రేక్ఫాస్ట్ బదులుగా ఈ PVMF ప్రొడక్ట్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, నేను PVMF అని చెప్తున్నాను, ప్రోటీన్, విటమిన్, మినరల్, ఫైబర్. నేను ఇక్కడ మీకు ప్రోటీన్ అండ్ ఫైబర్ గురించి మాత్రమే చెప్పాను. మినరల్స్ అండ్ విటమిన్స్ గురించి మనము నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి నేను ఆ టాపిక్ తీసుకోలేదు. నెక్స్ట్ వీడియోలో నేను వాటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ని మీకు ఇస్తాను. Thank you for watching. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటే మీలాగే ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి వారి ఆరోగ్యం బాగుండాలి అని మీరు కోరుకుంటే ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ అండ్ ఒక కామెంట్ మాకు ఎంతో స్ఫూర్తినిస్తుంది, ఇంకా వీడియోస్ చేయాలనే ఇంట్రెస్ట్ని కలిగిస్తుంది. Don't forget it. Thank you for watching.